హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ TELUGU TRAVELLER MOHAN. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాశీ ప్రయాణపు విశేషాలను గురించి నాలుగు మాటలు మాట్లాడుకుంటూ, అలానే అక్కడ చూడవలసినటువంటి ప్రదేశాలను కూడా మీకు చూపిస్తూ, అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే నలుగురికి తెలిసే విధంగా మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ మీ TELUGU TRAVELLER MOHAN. Kashi వెళ్ళడానికి మేము ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవటం జరిగింది. ఎలా అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వారణాసి లింకుడు ఫ్లైట్ అనమాట. సో మన ఫ్లైట్ ఏంటంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అహ్మదాబాదు, అహ్మదాబాద్ నుంచి వారణాసి. సో మీకు ముందుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ని చూపిస్తూ ఫ్లైట్ ఎక్కడం జరిగింది. ఫ్లైట్లో ఉన్నటువంటి ఆ అట్మాస్ఫియర్ను కూడా మీకు చూపిస్తూ ప్రయాణం ముందుకు వెళ్తూ ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మనకి అహ్మదాబాద్ సుమారుగా 45 నుంచి 50 నిమిషాల టైం పట్టింది. అహ్మదాబాదు ఎయిర్పోర్ట్లో దిగి ఆ వాతావరణాన్ని చూపిస్తూ అహ్మదాబాద్ నుంచి మళ్ళీ వారణాసికి ఫ్లైట్ ఎక్కడం జరిగింది. ఫ్లైట్ ప్రయాణం ముందుకు సాగుతూ ఉంది. సుమారుగా 6:30 ఆ ప్రాంతంలో కాశీలో ఫ్లైట్ దిగటం జరిగింది. అక్కడి నుంచి లాడ్జికి వెళ్ళటానికి ఒక కారు బుక్ చేసుకోవటం జరిగింది. వారణాసి పురవీధులను చూపిస్తూ లాడ్జికి వెళ్తూ ఉన్నాము. మేము లాడ్జికి కూడా ఆల్రెడీ ముందుగానే 2 నెలల ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవటం జరిగింది. ప్రయాణం ఈ రకంగా ముందుకు సాగుతూ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నిన్న మార్నింగ్ సుమారుగా 7:30 గంటలకి నర్సాపేట నుండి బయలుదేరినటువంటి మన ప్రయాణం సాయంకాలం అనేక గమ్యస్థానాలను చేరుకుంటూ 8 గంటలకి కాశీకి రావడం జరిగింది. కాశీలో ప్రస్తుతం శివ గెస్ట్ హౌస్లో ఉన్నాను. నిన్న సాయంకాలం 8 గంటలకు వచ్చేసరికి బాగా ప్రయాణ అలసటతో కొద్దిగా అల్పాహారం తీసుకొని వెంటనే నిద్రపోవడం జరిగింది. మనకి శివానుగ్రహం ద్వారా తెల్లవారుజామున 3 గంటలకి మంగళహారతి దర్శనం టికెట్ దొరికింది. ప్రస్తుతం టైం 1:30 అయింది. లేచి రెడీ అవుతూ మీతో వీడియో షేర్ చేస్తూ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మీకు చూపిస్తూ మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దాం. తెల్లవారుజామున శివదర్శనానికై బయలుదేరుతూ ఈ కాశీలో ఉన్నటువంటి వీధులను, ఇరుకు వీధులను చూపిస్తూ పురాణ కథ, ఎందుకు దీన్ని జ్యోతిర్లింగం అని చెప్పి అంటారు, ఆ కథను గురించి కాసేపు మాట్లాడుకుందాం. నాలుగే నాలుగు మాటల్లో బ్రహ్మ విష్ణు నేను గొప్ప నేను గొప్ప అని కొట్లాడుకోవటం, వారి మధ్య శివుడు ఒక అగ్నిజ్వాలగా నిలబడటం, ఆ అగ్నిజ్వాల యొక్క కాంతి ఎక్కడైతే పడిందో ఆ ప్రాంతాలలో శివుడు జ్యోతిర్లింగంగా వెలవటం జరిగింది. మొత్తం 64 ప్రదేశాలలో జ్యోతిర్లింగాలు ఉంటే వాటిలో 12 మాత్రమే ప్రసిద్ధి చెందినవి. అందులో ఒకటి మన కాశీ విశ్వనాథ ఆలయం. కాశీ ప్రాంతాన్ని వారణాసిగా అని ఎందుకు పిలుస్తారంటే, ఇక్కడ గంగానది రెండు చిన్న నదులుగా విడిపోయి వరుణ అసి అని రెండు సంగమాల మధ్య గంగానది ప్రవహించటం వల్ల దీనికి వారణాసి అని పేరు వచ్చింది. వారణాసి అనే పేరును పాలీ భాషలో వారణాసి అని రాసేవారు. ఆ తర్వాత భవారసిగా మారింది. వారణాసి నగరాన్ని ఇతిహాస పురాణాలలో అముక్తికాని, ఆనందకాననాని, మహాశ్మశానాని, సురధానాని, బ్రహ్మవర్ధాని, సుదర్శనాని, రమ్య అని, కాశీ అని వివిధ నామాలతో ప్రస్తావించారు. సుమారుగా 5000 సంవత్సరాల క్రితమే కాశీనగరాన్ని శివుడు నిర్మించాడని చెప్పి పురాణ గాథల యొక్క సారాంశం. అలానే హిందువుల యొక్క 7 పవిత్రమైనటువంటి నగరాలలో కాశీనగరం ఒకటి. భూప్రళయం వచ్చినప్పటికి కూడా మునిగిపోకుండా ఉండే ప్రదేశం ఏదైతే ఉందో అది ఈ కాశీనగరమే. కాశీలో కాలు అడుగుపెట్టిన మరుక్షణ ముక్తిని ప్రసాదించే ఆలయం క్షేత్రము ఈ కాశీ విశ్వనాథ ఆలయం. అటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి ఆలయాన్ని సుమారుగా అనేక శతాబ్దాల క్రితం నుంచి కూలగొట్టబడింది. మరీ ముఖ్యంగా 6-7 శతాబ్దాలలో సుమారుగా 3 సార్లు ఈ ఆలయాన్ని నేలమట్టం చేయటం జరిగింది. ఆ తర్వాత పునర్నిర్మించడం జరిగింది. ఒకప్పుడు సుమారుగా 26,000 దేవాలయాలు ఈ కాశీపట్టణం చుట్టూరు ఉంటే నేడు మనకి 3,000 దేవాలయాలు మాత్రమే అందుబాటులోకి ఉంటున్నాయి. అందుకనే మీరు కాశీపట్టణం ఎటు వెళ్ళినా బయట నుంచి ఎవరు దండయాత్ర చేయకుండా హిందువులందరూ ఎక్కడ పడితే అక్కడ ఇల్లులు కట్టుకొని చిన్న చిన్న గొంతులుగా మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ దారి మార్గంలో మనం cell phone not allowed in the temple. అందువల్ల ఏంటంటే సెల్ ఫోన్ మనం ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి. డబ్బులు ఏం తీసుకోరు. వాళ్ళ దగ్గర పాలు, అభిషేకానికి సంబంధించినటువంటి ఆవు పాలు, పూలు తీసుకుంటే సరిపోతుంది. సరే, లోపలికి వెళ్ళే మార్గంలో మనకేంటంటే ముందుగా దుండి గణపతి ఆలయం కనిపిస్తుంది. ఇది ఎక్కడంటే అన్నపూర్ణ ఆలయానికి సమీపంలో మరియు విశ్వనాథ ఆలయానికి ముందు ఉంటుంది అన్నమాట. మనం ప్రారంభంలోనే గణపతిని దర్శించుకొని కాశీ వచ్చినట్లుగా సాక్షిగా మరియు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయ్యేలా స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మనం ముందరకు వెళ్ళాలి. దుండి గణపతి ఆలయం దాటంగి కొద్దిగా ముందర వెళ్ళంగానే మన జ్యోతిర్లింగం ఏదైతే ఉందో విశ్వనాథ ఆలయం. ఇది జ్యోతిర్లింగాల్లో 9వది. విశ్వనాథ ఆలయం అనేది మొఘల్ రాజు ఔరంగజేబు పాలనలో ధ్వంసం చేయబడి ఆ తర్వాత అటు పిమ్మట మరాఠా రాణి అయినటువంటి అహల్యాబాయి పాలనలో పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఆలయం లోపలికి వెళ్ళంగానే ప్రధాన లింగాకారం ఏదైతే ఉందో 24 అంగుళాల పొడవు ఉంటుంది. 35 అంగుళాల చుట్టుకొలతతో వెండి పాన పట్టంలో ఉంటుందన్నమాట. స్వామివారి దివ్య దర్శనం అనంతరం బయటకు వచ్చిన తర్వాత మనకేంటంటే వరుస క్రమంలో వెంటనే అన్నపూర్ణ దేవి ఆలయం ఉంటుంది. మొదటి వినాయకుని దర్శనం చేసుకోవాలి. తర్వాత విశ్వేశ్వర స్వామి దర్శనం తర్వాత అన్నపూర్ణ దర్శనం చేయాలన్నమాట. మాత పార్వతీదేవి మరో రూపమైన అన్నపూర్ణ దేవి ఇక్కడ ఆకలి తీర్చే దేవత. బాజీరావుచే ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ ఆలయంలో అర్చనకు ఉపయోగించే ముడి బియ్యం భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. భక్తులు ఈ ప్రసాదాన్ని తమ ఇళ్లలో ఉంచుకుంటే అన్నపూర్ణ దయ వలన గృహంలో భుక్తికి లోటు ఉండదని భక్తుల విశ్వాసం. స్వామివారి దర్శనానంతరం మేము ఆటో ఒకటి మాట్లాడుకున్నాం. ఎందుకంటే కొత్త ప్రదేశం కాబట్టి మాకు తెలియదు కాబట్టి ఒక ఆటో చుట్టుపక్కల ఉన్నటువంటి చూడవలసినటువంటి ఆలయాలను చేపట్టడానికి ఆటోను ఒకటి మాట్లాడుకున్నాము. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కాశీ ఆలయానికి వచ్చేటప్పుడు మీరు ఎక్కడ పట్టినా చిన్న చిన్న గొంతులే ఉంటాయి. మనకి పెద్ద విశాలమైనటువంటి గొంతులు మనకి ఎక్కడా అవపడవు. అందువల్ల ఏంటంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి సెల్ ఫోన్ దగ్గర పెట్టుకొని ఎప్పటికప్పుడు గూగుల్ మ్యాప్ ద్వారా మనం వెళ్ళే ఆలయాలకి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మనం మర్చిపోయిన దారి టెక్నాలజీ ఉంది కాబట్టి మనం దాన్ని వినియోగించుకోవచ్చు. ఆటో మాట్లాడుకున్నాం అని చెప్పాం కదా, ఆటో ప్రయాణం ద్వారా మన మెయిన్ గుడి ఏదైతే ఉందో అక్కడి నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో కాలభైరవుడి ఆలయ దర్శనానికి బయలుదేరటం జరిగింది. కాలభైరవ స్వామి ఎవరు? కాలభైరవ స్వామి ఈ కాశీక్షేత్ర పాలకుడు.
మనం కాశీ స్వామిని దర్శించుకున్న తర్వాత, విశ్వనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత తప్పకుండా చూడవలసినటువంటి ఆలయం. మనం కాశీ ప్రయాణం అనుకున్నామంటే కాలభైరవుడి అనుగ్రహం లేకుండా ఇక్కడికి కాశీ ప్రయాణం అనేది జరగని పని. అందువల్ల కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి కాలభైరవుడి యొక్క ఆశీస్సులు కూడా తీసుకొని, స్వామివారి ఆశీస్సులు తీసుకొని రావాలి. ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి సంఘటన, విచిత్రమైనటువంటి ఒక కథ ఒకటి ఉంది. ఏదంటే కాలభైరవుడి ప్రవేశం జరగగానే, ఆలయ ప్రవేశం జరగగానే మనం చేసినటువంటి పాపాలన్నీ తొలగించడానికి అక్కడ కొంతమంది బ్రాహ్మణులు ఉంటారు. ఈపు మీద కర్ర తీసుకొని ఒకటి కొడతారు. కొట్టగానే చేసిన పాపాలన్నీ పోయి మనిషి పునీతుడు అవుతాడని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఉద్దేశం అన్నమాట. మీరు గుళ్ళో ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా సెల్ ఫోన్ not allowed. నేను ఆ గుడి పరిసర ప్రాంతాలు మాత్రమే చూపిస్తూ ఉన్నాను. కాలభైరవ ఆలయ దర్శనానంతరం మన మెయిన్ గుడికి 3 కిలోమీటర్ల దూరంలో దుర్గాదేవి ఆలయం ఒకటి ఉంది. ఆ దుర్గాదేవి ఆలయ దర్శనానికి బయలుదేరుతూ ఉన్నాం. మీరు చూస్తున్నారు, దుర్గాదేవి ఆలయానికి వచ్చేసాము. ఈ దుర్గాదేవి ఆలయం చూస్తే చుట్టుపక్కల మొత్తం మనకి ఎరుపు రంగులోనే ఉంటుంది. అలానే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు స్వయంభూగా వెలిశారు. అలానే 18వ శతాబ్దంలో దీన్ని నిర్మించినట్లుగా, అప్పట్లో కాశీరాజు పరిపాలించేటప్పుడు యుద్ధం చేయటానికి వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చి ఈ మాత యొక్క అనుగ్రహం తీసుకొని వెళ్తే విజయం వరిస్తుంది అని చెప్పి భక్తుల విశ్వాసం. అలానే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు మందార పూలతో పూజ చేయటం జరుగుతూ ఉంటుంది. అది ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత. అలానే ఈ చుట్టుపక్కల ఎటు చూసినా కూడా మనకి ఎరుపు రంగులోనే అవపడుతూ ఉంటుంది ఈ గుడి మొత్తం. అలానే నైట్ గనక వచ్చినట్లయితే మనం విద్యుత్ అలంకరణతో గుడి శోభానమానంగా ఉంటుంది. దుర్గాదేవి ఆలయ అనంతరం మనం వెంటనే తులసి మానస మందిర్ అని చెప్పి, ఇది మెయిన్ గుడికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సుమారుగా దీనిని 1964లో బనారస్ కుటుంబం వారు దీన్ని నిర్మాణం చేయటం జరిగింది. దీనినే తులసి బిర్లా మానస్ మందిర్ అని కూడా పిలుస్తారు. మీకు ఆలయంలో ఎటు చూసినా తెల్లని పాలరాయితో నిర్మాణం చేయటం జరిగింది. చుట్టుపక్కల ప్రదేశాలను, అందమైన ప్రదేశాన్ని చూపిస్తూ ఆలయం చుట్టూ తులసి వనంతో చక్కని ప్రకృతితో నిర్మాణం చేయటం జరిగింది. ఎందుకు ఇక్కడ ఈ గుడిని నిర్మించారు అంటే, తులసీదాస్ రచించినటువంటి రామచరిత్ మానస్ ఈ ప్రదేశంలో రచించాడని చెప్పి, అందువల్ల ఇక్కడ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పి భక్తుల విశ్వాసం. సరే, ఆలయం లోపల మీకు రామాయణాన్ని తెలిసే విధంగా రామ లక్ష్మణ సీత విగ్రహాలతో పాటు వివిధ రకాలైనటువంటి బొమ్మల చిత్రీకరణతో గోడలపై చెక్కి మీకు ఆ కథని సంక్షిప్తంగా సామాన్యులకు అర్థమయ్యే విధంగా చిత్రీకరణ జరగటం జరిగింది. అలానే ఈ ఆలయం తెరుచు సమయాలు ఏమిటంటే ఉదయాన్నే 5:30 గంటలకు తెరుస్తారు, 12 గంటల దాకా ఉంటుంది. ఆ తర్వాత మూసివేసి 3:30 తెరుస్తారు ఈవినింగ్, నైట్ 9 గంటల దాకా ఉంటుంది.
తులసి మానస్ మందిర్ దర్శనం అనంతరం దగ్గరలో సంకట్ మోచన్ టెంపుల్ అని చెప్పి హిందూ దేవాలయాల్లో ఒక పవిత్రమైన దేవాలయం, అక్కడ దర్శనానికై బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కొలువైనటువంటి దేవుడు ఆంజనేయ స్వామి. సంకట్ మోచన్ టెంపుల్ అంటే సమస్యలను నయం చేసేవాడు అని చెప్పి అర్థం. సరే, ఈ ఆలయంలో మనకి ఎక్కడ చూసినా కోతులు కనిపిస్తూ ఉంటాయి. అందుకే దీనికి మంకీ టెంపుల్ అని చెప్పి మరొక పేరు ఉంది. 16వ శతాబ్దం చివరిలో అంజూరపు చెట్టు కింద తులసీదాస్ గారిచే హనుమంతుని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఆలయాన్ని స్వాతంత్ర సమరయోధుడు, BHU వ్యవస్థాపకుడు పండిట్ మదన్ మోహన్ మాలవ్యచే నిర్మాణం చేయటం జరిగింది. 2006 మార్చి 7న ఇక్కడ ఉగ్రదాడి జరగడం జరిగింది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది జరగలేదు. కానీ ఆ తర్వాత 24 గంటలు పోలీస్ నిఘా వ్యవస్థతో ఉండటం చేత వీడియో తీయలేకపోవడం జరిగింది. సంకట్ మోచన్ టెంపుల్ దర్శనానంతరం కొద్దిగా దూరంలోనే మనకి గవలమ్మ గుడి అని చెప్పి ఒకటి ఉంది. ఎవరి గవలమ్మ గుడి ఏమిటి అంటే, గవలమ్మ గుడి కాశీ విశ్వనాథుని స్వయాన చెల్లెలుగా, ఆమెకి మడి ఆచారాలు ఎక్కువగా ఉండటం వల్ల కాశీ విశ్వనాథుడు ఊరికి దూరంలో ఉండమని చెప్పటం జరిగింది. అందువల్ల ఏంటంటే, నేను ఊరికి దూరంగా ఉంటాను, మరి నాకు ఏదో ఒక వరం ఇవ్వు అని చెప్పి అడగ్గా, నా దర్శనానికి వచ్చే భక్తులందరూ నీ దగ్గరకు వచ్చి నీ దర్శనం చేసుకుంటేనే కాశీ యాత్ర పూర్తవుతుంది అని చెప్పి వరం ఇవ్వటం జరిగింది. సరే, ఈ కాశీ విశ్వనాథుని సంబంధించి గవ్వలమ్మ గుడి చరిత్రకు సంబంధించి బాగా ఇరుకు సందుల్లో ఉంటుంది. ఆటో కూడా మనకి ఒక అర కిలోమీటర్ యువతలే ఆపుతాడు. ఆ సందుల్లో లోపలికి వెళ్తూ ఉండాలి. సరే, ఇక్కడ మరి ఒక విశిష్టత ఏంటంటే ఇక్కడ గవ్వలమ్మ గుడిని దర్శించేటప్పుడు మనకి ఒక 5 గవ్వలు ఇస్తారు. ఈ 5 గవ్వల్లో 4 గవ్వలు అమ్మవారికి ఇస్తారు. ఒక గవ్వ మనం తీసుకొని అమ్మవారి యొక్క ప్రసాదంగా తీసుకొని అది కనుక ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం జరుగుతుందని చెప్పి ఒక విశ్వాసం అన్నమాట. గవ్వలమ్మ గుడి దర్శనానంతరం మేము రూముకు రావడం జరిగింది. ఆ తర్వాత చూడవలసిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళ భక్తులను అడగగా కామాఖ్య దేవాలయం గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరుసటి రోజు మేము ఈవినింగ్ బయలుదేరటం జరిగింది. సుమారుగా వారణాసి గుడి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఈ కామాఖ్య దేవాలయం ఉంటుంది. ఇరుకు సందుల్లోనే ఉంటుంది ఇది కూడా. సరే, కామాఖ్య దేవాలయాన్ని చూపిస్తూ దీని యొక్క చరిత్ర గురించి కాసేపు మాట్లాడుకుందాం. కాశీని పాత రోజుల్లో దివోదాస్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని యొక్క పాలనలో ప్రజలు మతపరమైనటువంటి ఆచారాలతో సంతోషంగా ఉంటున్నారు. అప్పుడు శివుడు ఏం చేశాడంటే కాశీరాజుని ఒక పరీక్ష పెట్టి ఏదో ఒక తప్పు చేస్తాడా లేదా అని చూద్దాం అనుకుంటాడు. అలా పరీక్ష పెట్టినప్పుడు 64 మంది యోగినులను భూమిపైకి పంపి ఒక అలజడి సృష్టిద్దాం అనుకున్నాడు. కానీ 64 మంది ఈ కాశీరాజ్యానికి వచ్చి స్వర్గం కంటే ప్రశాంతమైనటువంటి పరిసరాలను చూసి పరవశించి కాశీలోనే స్థిరపడటం జరిగింది. అలా స్థిరపడినటువంటి వారిలో ఈ కామాఖ్య దేవాలయం అమ్మవారి గుడి కూడా ఒకటి. ఎంతో పవిత్రమైనటువంటి, ఎంతో ప్రాముఖ్యతమైనటువంటి, ఎంతో పవర్ఫుల్ గుడి ఈ కామాఖ్య దేవాలయం. ఆ పరిసర ప్రాంతాలను మీకు చూపిస్తూ ఈ వీడియోని మీకు షేర్ చేస్తూ ఉన్నాను.
చివరగా చూడవలసిన గుడి, అంటే చివరగానే కాదు, తప్పకుండా చూడవలసిన గుడి ఏదైతే ఉందో అది వారాహి మాత దేవాలయం. తెల్లవారుజామున 4:30 నుండి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉండే ఆలయం ఈ వారాహి మాత ఆలయం. కాశీకి వెళ్ళే ప్రధాన ద్వారం నుండి మొదటిగా వచ్చే కుడి చేతి వైపు తిరిగి కొద్ది దూరంలో కాలిబాటన నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా ఇరుకైనటువంటి సందుల్లో ఈ ఆలయం ఉంటుంది. ఈ వారాహి మాతని కాశీనగరం యొక్క గ్రామ దేవతగా పిలుస్తూ ఉంటారు. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ దర్శన భాగ్యం కలగదు. సరే, దర్శనానికి వెళితే మనకి మొదటి అంతస్తులో పిలుస్తారు. పైన 2 రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రంలో నుంచి చూస్తే కింద ఉన్నటువంటి వారాహి అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. నేరుగా అమ్మవారి దర్శనాన్ని మనం చేసుకోలేము, ఎందుకంటే అంతటి శక్తి కలిగినటువంటి మాత. యాంత్రిక తాంత్రిక సిద్ధికే కొంతమంది యోగులు ఎప్పుడు ఇక్కడే యోగ నిద్రలో ఉంటూ తపస్సు చేస్తూ ఉండే ఆలయం ఏదైతే ఉందో అది ఈ వారాహి మాత ఆలయం. Okay friends, right now bye. చాలా కాలం తర్వాత వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎంత ప్రయత్నిస్తున్నప్పటికి కూడా వ్యూస్ రావడం లేదు. బహుశా ఇది భక్తి ఛానల్ కావటం వల్ల అందరూ ఇష్టపడటం లేదనుకుంటా. సరే, ఆపేద్దాం అనుకున్నా, కానీ కొంతమంది అడుగుతూ ఉన్నారు, ఏం మోహన ఎందుకు ఆపేసావని. సరే, వారి కోసమైనా నా ఆత్మతృప్తి కోసమైనా సరే వీడియోస్ చేయదలుచుకున్నాను. ఇదివరకులాగా రెగ్యులర్గా రాకపోయినప్పటికీ నేను వెళ్ళిన ప్రతి ఆలయం గురించి వీడియోని మీకు షేర్ చేస్తాను. రైట్ now bye. ఇట్లు మీ TELUGU TRAVELLER MOHAN.